ఈ భూమి మీద అత్యంత ఎక్కువ కాలం జీవించే ప్రాణులు ఏవి అంటే కొద్దిగా ఆలోచించి అలాగే గూగుల్ చేస్తే దొరికేవి తాబేళ్లు, మరికొన్ని రకాల సముద్రపు జీవులు అని తెలుస్తుంది. ఇవి దాదాపు రెండు వందల సంవత్సరాల నుండి మూడు వందల సంవత్సరాల వరకు జీవించే జంతువులు. వాటి తర్వాత ఎక్కువ కాలం జీవించే ప్రాణి ఏది అంటే మనిషి. కొందరు ఏకంగా నూట ఇరవై నుంచి నూట ముప్పై సంవత్సరాల వరకు జీవిస్తారు. కానీ కొన్ని వేల సంవత్సరాల పాటు జీవించే ప్రాణులు కూడా ఉన్నాయని మీకు తెలుసా? వీటి వయసు ముందు కొన్ని నాగరికతలు పుట్టి అంతమైనా కూడా ఇంకా అలానే ఉన్నాయని మీకు తెలుసా? అవి ఏంటి అంటే చెట్లు. అవును, ఈ భూమి మీద అత్యంత ఎక్కువ కాలం జీవించే ప్రాణులుగా చెట్లు ఉన్నాయి. ఈ జాబితాలో మొదటగా వచ్చేది పాత టిజికో. దీన్ని ఇంగ్లీష్లో ఓల్డ్ టిజికో అని కూడా అంటారు. ఈ చెట్టు యొక్క వయసు దాదాపు పదివేల సంవత్సరాలు. ఇది ఇప్పటిది కాదు. ఈ భూమి మీద మంచు తప్ప ఏమీ లేని మంచుయుగ కాలంలో పుట్టినట్లు చెబుతున్నారు. ఈ చెట్టు ప్రస్తుతం స్వీడన్ దేశంలో ఉంది. ఈ చెట్టును కనుగొన్న జియాలజిస్ట్ లీఫ్ కుల్మాన్ చనిపోయిన తన కుక్క పేరు మీదుగా దానికి ఈ పేరు పెట్టారు. ఈ జాబితాలో రెండోగా వచ్చే చెట్టు మెతుశెల. ఈ చెట్టు దాదాపు ఐదు వేల సంవత్సరాల కిందటిదని పరిశోధనలో తేలింది. ఇది ప్రస్తుతం యునైటెడ్ స్టేట్స్లోని కాలిఫోర్నియా రాష్ట్రంలో ఇన్యో నేషనల్ ఫారెస్ట్ వైట్ మౌంటైన్స్లో ఉంది. దీన్ని ప్రజల నుండి రక్షించడానికి దీని యొక్క ఖచ్చితమైన స్థానాన్ని గోప్యంగా ఉంచబడింది. ఇక ఈ జాబితాలో మూడోది లాంగెర్నెన్ యూ. ఈ చెట్టు చరిత్ర పూర్వ కాంస్యయుగంలో నాటబడినట్లు భావిస్తున్నారు. ఈ చెట్టు ఇప్పటికీ పెరుగుతూనే ఉంది. ఇది ప్రస్తుతం ఇంగ్లాండ్లోని నార్త్ వేల్స్లో ఉంది. రెండు వేల రెండులో క్వీన్ ఎలిజబెత్ టూ పుట్టినరోజు సందర్భంగా ఈ చెట్టుని గ్రేట్ బ్రిటన్లో ఉన్న అతి గొప్ప యాభై చెట్లలో ఒకటిగా చేర్చారు. ఇది దాదాపు నాలుగు వేల సంవత్సరాల కిందటిదని నిర్ధారించబడింది. ఇక ఈ జాబితాలోని నాలుగో చెట్టు జొరాస్ట్రియన్ సర్వ్. ఈ చెట్టు ప్రస్తుతం ఇరాన్లో ఉంది. ఇది దాదాపు నాలుగు వేల సంవత్సరాల కిందటిదని గుర్తించారు. ఈ చెట్టును ఇరాన్ యొక్క జాతీయ స్మారక చిహ్నంగా వాడుతున్నారు. ఇది ఆధునిక మానవ నాగరికత ఆవిర్భావానికి సాక్షిగా నిలిచింది. ఫిట్జోయా కుపోసోయిడ్స్. ఈ చెట్టు వయసు మూడు వేల ఐదు వందల సంవత్సరాలు. ఇది ప్రస్తుతం దక్షిణ అమెరికా ఖండంలో చిలీ దేశంలో ఉంది. ఆండీస్ పర్వతాల్లో ఒక రకమైన పొడవైన సన్నగా ఉండే సతత హరితాన్ని సాధారణంగా ఆలర్స్ అని పిలుస్తారు. ఈ చెట్టు ఈ అడవుల్లోనే ఉంది.
సెనేటర్. ఇది ప్రస్తుతం యునైటెడ్ స్టేట్స్లోని ఫ్లోరిడా రాష్ట్రంలో ఉంది. దాదాపు మూడు వేల నాలుగు వందల సంవత్సరాల వయసు కలిగి ఉంది. ఈ చెట్టుకి ఆ పేరు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో చెట్టు మరియు చుట్టుపక్కల భూమిని విరాళంగా ఇచ్చిన సెన్ ఎంఓ ఓవర్స్ట్రీ నుండి ఈ చెట్టుకి ఆ పేరు వచ్చింది. సెనేటర్ పరిమాణం చాలా ఆకట్టుకుంటుంది, ఎందుకంటే ఇది అనేక తుఫాన్లను తట్టుకొని నిలబడి ఉంది. పాట్రియార్మడా ఫోరెస్ట్రా. పాట్రియార్మడా ఫోరెస్ట్రా చెట్టు ప్రస్తుతం దక్షిణ అమెరికా ఖండంలోని బ్రెజిల్ దేశంలో ఉంది. ఇది మూడు వేల సంవత్సరాల నాటిదని తేలింది. ఈ చెట్టు పవిత్రమైనదిగా నమ్ముతారు. అయితే బ్రెజిల్, కొలంబియా మరియు వెనిజులాల్లో అటవీ నిర్మూలన కారణంగా ఈ జాతులు విస్తృతంగా ముప్పు పొంచి ఉన్నాయి. వంద గుర్రాల చెట్టు. సిసిలీలోని ఏట్నా పర్వతంపై ఉన్న ఈ చెట్టు అతిపెద్ద మరియు పురాతన చెస్ట్నట్ చెట్టు. దీని యొక్క వయసు రెండు వేల నుంచి నాలుగు వేల సంవత్సరాల మధ్య ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ చెట్టు వయసు కూడా చాలా ఆకట్టుకుంటుంది, ఎందుకంటే ఏట్నా పర్వతం ప్రపంచంలో ఉన్న అత్యంత చురుకైన అగ్నిపర్వతాలలో ఒకటి. చెట్టు పేరు కూడా ఒక పురాణం నుంచి ఉద్భవించింది. అది ఏంటి అంటే, ఒకరోజు రాత్రి ఉరుములు మెరుపులతో కూడిన వర్షంలో వంద మంది చిక్కుకున్నారు అని, వారి అందరికీ ఈ చెట్టు ఆశ్రయం ఇచ్చిందని అంటారు. ఈ కథకి అనుకూలంగానే ఈ చెట్టు యొక్క చుట్టుకొలత నాలుగు వందల అడుగుల విస్తీర్ణంలో ఉండి గిన్నిస్ రికార్డ్స్లో ఎక్కింది. జనరల్ ఫెర్మాన్. జనరల్ ఫెర్మాన్ ఇప్పటికీ నిలబడి ఉన్న అతి శక్తివంతమైన చెట్టు. రెండు వేల ఆరులో దాని అతిపెద్ద శాఖ అయిన పెద్ద కొమ్మ విరిగిపోయినప్పటికీ దాని ట్రంక్ యొక్క ఘనపరిమాణం దీన్ని ప్రపంచంలోనే అతిపెద్ద నాన్ కోనల్ చెట్టుగా చేసింది. ఫెర్మాన్ కాలిఫోర్నియా రాష్ట్రంలో సీక్వోయా నేషనల్ పార్క్లో చూడవచ్చు. ఇక్కడ పది అతిపెద్ద చెట్లలో ఐదు ఉన్నాయి. దీని యొక్క వయసు రెండు వేల ఐదు వందల సంవత్సరాల కంటే ఎక్కువగా ఉంటుంది. సో ఇది గైస్ ఇవాల్టి వీడియో. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న బెల్ బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అంతేకాదు, మీకు ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలి అంటే కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. మీకు కావాల్సిన టాపిక్ మీద వీడియో చేస్తాను. సో ఇంకో వీడియోలో ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. Until then, sign in, bye bye.